హై వ్యూవర్స్, డబ్బుకు విలువ ఉండొచ్చు, కానీ డబ్బుతో విలువ రాదు. లాజిక్ కరెక్ట్గా చూడండి. డబ్బుకు విలువ ఉంది, కానీ ఆ డబ్బుతో విలువ రాదు. ఎలా? నీ దగ్గర ఉన్న డబ్బును బట్టి నీకు విలువిస్తారనుకుంటే అది పొరపాటు. ఎందుకు ఇస్తారంత? ఊరిలో ఒక మంచి మనిషి ఉన్నాడు, అతను వస్తున్నప్పుడు అతని జనాలు ఎలా గౌరవిస్తారు? ఓ డబ్బు నడుస్తున్నప్పుడు అతను ఎలా గౌరవిస్తారు? డబ్బు నడుస్తున్నప్పుడు వాడితో పని ఉంటే వాడికి రాసుకొని పూసుకొని తిరగడం, వాడిని బడాయిగా పొగడటం ఏదో చేస్తారు. వాడితో పని ఉంది అనుకో, ఎవడి పని వాడిదే. అదే మంచోడు వస్తుంటే, అరే శంకరయ్య వస్తున్నాడు రా, అరే శిరీష వస్తుందిరా, ఆ గౌరవం, ఏమ్మా బాగున్నావా, ఏంటి బాగున్నారా. ఇది ఇప్పుడు నేను ఎందుకంటున్నానంటే, ఇది ఏపీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులను చూస్తే, అరే చిన్నపాటి ఒక గల్లీలో ఉన్నటువంటి చిన్నపాటి లీడర్ అయినా కార్లు ఏంటో బైకులు ఏంటో ఆ హడావుడి ఏంటో గత్తరేంటో, తర్వాత డబ్బు పోగు చేసుకున్నామా దాచుకున్నామా ఇలా. కానీ payyavula keshav Mailarampalli గ్రామస్తులకి 165 మందికి 2.5 సెంట్ల చొప్పున భూమిని, ఏది మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే జగనన్న కాలనీ ఇచ్చే సెంటు భూమిలో సెంటున్నర కాదండి, 2.5 సెంట్లు ఉచితంగా రిజిస్ట్రేషన్ కూడా చేయించి ఇచ్చారు. ఇతనికి 6.5 ఎకరాల పైచిలకు భూమి ఉంది. అది ఈ మైలారంపల్లి గ్రామస్తులకు ఇచ్చినారు. ఎందుకు? అనంతపురంలో ఉరవకొండ నియోజకవర్గంలో ఈ మైలారంపల్లి దగ్గర వచ్చేసి ఒక చిన్నపాటి డ్యామ్ లాంటిది ఉంది. మొన్న వర్షాలకి వరదలకి నీళ్లు ఫుల్గా వచ్చేసినప్పుడు ఆ చుట్టుపక్కల గ్రామస్తులకు సంబంధించి పాపం ఇబ్బంది వచ్చింది, ముఖ్యంగా ఈ మైలారంపల్లి గ్రామస్తులకి. వాళ్ళు ఏమన్నారంటే ప్రభుత్వానికి వినతులు సమర్పించారు, అయ్యా నీళ్లు నిండిపోతున్నాయి డ్యాంలో, మా ఊరు మునిగిపోతుంది, మాకు ఇల్లు లేవయ్యా అయ్యా, పట్టించుకోవాలి. ఇక చివరికి ఆ విషయం ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరు, ఈయనే కదా, సో ఈయన దాకా వెళ్ళింది. అప్పుడు ఈయనకి పూర్వీకుల నుంచి వచ్చిన ల్యాండ్ ఏదైతే ఉందో 6.5 ఎకరాల స్థలాన్ని వీళ్ళకి ఇవ్వటం జరిగింది. ఈ ఎకరం వచ్చేసి అక్కడ దాదాపు 20 లక్షల పైచిలుకు ఉందట. 6.5 ఎకరాలు అంటే దగ్గర దగ్గరగా 1,33,00,000 పైచిలుకు చేస్తుంది. అంత భూమిని వారికి విత్ వ్యాలిడ్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అనమాట అందరికి ఇచ్చాం. ఇటువంటి వాళ్ళు వైసీపీలో ఉన్నారో ఒకసారి మీరే వెతకండి. టీడీపీలో ఇటువంటి వాళ్ళు చాలామంది ఉంటే నేను తర్వాత కూడా చెప్తాను. సో ఇక్కడ payyavula keshav, ఓకేనా. తర్వాత వాళ్ళకి భూములు ఇవ్వడంతో పాటు అక్కడ డోల ఇల్లు కట్టుకోండి, డ్రైనేజ్ కానీ వాటర్ కానీ లైక్ ఇవన్నీ ఉండేలాగా అధికారులతో మాట్లాడదని చెప్పేసి మాట ఇచ్చున్నాడు. ఇక ashokgajapathiraju గారు, మీకు ఐడియా ఉంది కదా, రాజుల కుటుంబం, వందల కోట్ల ఆస్తి. వాళ్ళ ట్రస్ట్కి సంబంధించి కూడా అసలు ప్రతి సంవత్సరం వాళ్ళు చేసే దాన ధర్మాల కార్యక్రమం చాలా గొప్పగా ఉంటాయి. కానీ ఎంత సింపుల్గా ఉంటాడు అసలు ఆ మనిషి. ఇదిగో ఇదే ఎగ్జాంపుల్. వెనకాల హైదరాబాద్ రైల్వే స్టేషన్లో సాధారణ వాడిగా కూర్చున్నాడు.
ఎందుకు ఏంటంటే ప్రజెంట్ వచ్చేసి I think అతను ప్రజాప్రతినిధిగా లేనట్టున్నాడు, అంటే మొన్న ఓడిపోయినట్టున్నారు. సో ఇప్పుడేంటి, ఇంక సెక్యూరిటీ ఎవరు లేరు, అండ్ సాధారణంగానే ఇంక జర్నీ చేసుకోవచ్చు, అండ్ అందరిలాగే నార్మల్గా వెళ్ళొచ్చు రావచ్చు. సో అంగు అర్బాటలు ఇవన్నీ ఎందుకు అనుకున్నాడు ఒక మనిషి అనుకున్నాడు. అది అశోక్ గజపతిరాజు అంటే సింపుల్ సిటీ. గతంలో ఇదే అశోక్ గజపతిరాజు మీద ఎటువంటి నిందలు వేసింది వైసీపీ గవర్నమెంట్, వైసీపీ నాయకులు. ఆనాడు ఏపీలో క్షత్రియులంతా ఏకమయ్యారు. మీరు ఎవరి మీద నిందలు వేయండి, కానీ అవతల వాడు ఎలాంటి వాడో చూసుకోండి. అశోక్ గజపతిరాజు మచ్చలేని చంద్రుడు లాంటి వాడు. అటువంటి అతని మీద నిందలు వేయద్దు మీరు. తన దగ్గర ఉన్నది 10 మందికి ఇవ్వటమే తెలుసు తప్ప 10 మందికి ఇచ్చిందని మరలా లాక్కోవటం ఆయనకి తెలియదు అని చెప్పేసి గట్టిగా అన్నాడు. అప్పుడే కదా వాళ్ళ అన్నయ్య వాళ్ళ కూతురుని తీసుకొచ్చేసి ట్రస్ట్గా పెట్టి నాన్నది చేస్తే వాళ్ళ కోట్లు అక్షంతలు వేసి మళ్ళీ చివరికి అశోక్ గజపతిరాజు మరలా ఇచ్చున్నారు. సో అశోక్ గజపతిరాజు యొక్క సింపుల్సిటీ అండ్ payyavula keshav వచ్చేసి తన ఆస్తిని పేదలకు పంచడం. ఇలా ఇంకెక్కడ మీకు కనిపిస్తున్నారు ఎవరన్నా ఏపీలో? ఒకసారి చూసి కింద కామెంట్లో తెలియచేయండి.